Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఒక్కరికైతే ఇన్ఫర్మేషన్ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మన వివరాలు చూసుకుంటే VRA నిరీక్షణ ఇంకెన్నాళ్ళంటూ ప్రధానంగా మనం వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే VRAల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి వారి సమస్యలపై అధ్యయనం చేసేందుకు 5 సభ్యులతో కమిటీని అయితే 2024 ఫిబ్రవరి 10న నియమించింది. కానీ గత 10 నెలలుగా ఆ కమిటీ కూర్చున్నది లేదు, VRAల సమస్యలను అధ్యయనం చేసి రిపోర్టు ప్రభుత్వానికి ఇచ్చింది లేదు అంటూ దీనిపైన అయితే VRA సంఘాలు కొంత అసహనం వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కొన్ని విషయాలు చూసుకుంటే కారుణ్య నియామకాలు ఆనవాయితీ ఉన్నా కూడా దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ముందుకు వెళ్ళడం లేదు. అదేవిధంగా వారసుల బాధలు వర్ణనాతీతం అంటూ వార్త ఇవ్వడం జరిగింది. ROR చట్టంలో VRAల గురించి కూడా ప్రత్యేకంగా పేర్కొనాలంటూ వారైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సో దీని గురించి ఒక ముక్కలో చెప్పాలంటే మనకు VRA వ్యవస్థ గురించి తీసేయబోతుందని చెప్పుకోవచ్చు. సో ఉన్న VRAలను అయితే ఏం చేయబోతున్నారు, అదేవిధంగా కొత్త VROకి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుందా, ఒకవేళ రాకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటి అనే విషయాల గురించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులోకి తీసుకొస్తాను. సో ప్రస్తుతం అయితే మనకు కొత్త ROR చట్టం ప్రకారం VRA వ్యవస్థ ఉండదు. సో మనకు VRAకి సంబంధించి ఎలాంటి నోటిఫికేషన్ అయితే రావు. VROకి సంబంధించి మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గ్రూప్ 2 అభ్యర్థుల కోసం హెల్ప్ లైన్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ నెల 15, 16 తేదీలో జరగనున్న గ్రూప్ 2 పరీక్షలకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సర్వం సిద్ధమైందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. ఇప్పటికే హాల్ టికెట్ను కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. హాల్ టికెట్ డౌన్లోడ్లో కానీ ఏదైనా సందర్భంలో మీకు ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ కనుక ఏర్పడితే సో ఇక్కడ ఇచ్చిన హెల్ప్ లైన్ నెంబర్ని మీరు సంప్రదించి మీకు సంబంధించిన సమస్యను అయితే సాల్వ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ హెల్ప్ డెస్క్ మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మెయిల్ చేసినా కూడా మనకు రెస్పాండ్ అయితే రావడం జరుగుతుంది. ఇది మనకు గ్రూప్ 2కి సంబంధించి అప్డేట్ సమాచారం. అదేవిధంగా టెట్ షెడ్యూల్ విడుదల చేయాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాత పరీక్ష షెడ్యూల్ను విడుదల చేయాలంటూ డిఎడ్ మరియు బీఎడ్ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. వచ్చే నెల 1 నుంచి 20వ తేదీ వరకు టెట్ పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పేపర్ 1, పేపర్ 2లో రాత పరీక్షల నిర్వహణకు సంబంధించి పూర్తి స్థాయి షెడ్యూల్ని అయితే విడుదల చేయలేదు. సో దీనికి సంబంధించి షెడ్యూల్ను విడుదల చేస్తే కొంత అభ్యర్థులకైతే ఉపయుక్తంగా ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకి దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆ ఇద్దరిని 3 ఏళ్లు డిబార్ చేసిన TGPSC అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 సర్వీస్ పోస్టుల భర్తీకి అక్టోబర్లో నిర్వహించిన ప్రధాన పరీక్షలో కాపీయింగ్కు యత్నించిన ఇద్దరు అభ్యర్థులపై TGPSC అయితే కఠిన చర్యలు తీసుకుంది. రానున్న 3 ఏళ్ల పాటు TGPSCతో పాటు దేశంలోని ఇతర నియామక సంస్థలు నిర్వహించే పరీక్షలు రాయకుండా డిబార్ చేస్తున్నట్టయితే పేర్కొనడం జరిగింది. ఈ మేరకు TGPSC ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఎవరైనా కూడా మాస్ కాపింగ్ అయితే పాల్పడే ప్రయత్నం చేయొద్దు. సో అనవసరంగా ఉద్యోగ అవకాశాలు అయితే కోల్పోయే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా మరో అప్డేట్ తీసుకుంటే ఉదయం మై భారత్ చూడండి, వాట్సాప్ కాదంటూ లేబర్ మినిస్టర్ మన్సుఖ్ మాండవీయ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో అయితే ఒక మంచి వార్త అనుకోవచ్చు. జాబ్స్ మరియు ట్రైనింగ్, నెట్వర్కింగ్, బిజినెస్ అవకాశాలు అన్నిటికీ ఒకే వేదికగా my Bharat digital platform నిలుస్తుందంటూ లేబర్ మినిస్టర్ అయితే పేర్కొనడం జరిగింది. దేశంలోని యువత ఉదయం లేవగానే వాట్సాప్ చూడొద్దు, మై భారత్ చూడాలంటూ పిలుపునివ్వడం జరిగింది. సో దీన్ని చూడడం కారణంగా కొంత విద్యా ఉద్యోగ అవకాశాల గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలిసే ప్రయత్నం జరుగుతుంది. వీటితో పాటు మన ఛానల్ కూడా రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ కనుక ఒక 10 మినిట్స్ కేటాయించగలిగితే మీకు ఆ రోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ప్రతి విషయం తెలియడం జరుగుతుంది. సో దాదాపుగా ఒక 10 పేపర్ల వరకు ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ సేకరించి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా స్థానికేతరులకు నకిలీ బోనఫైడ్ ధృవపత్రాలు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఉద్యోగాలు పొందిన స్థానికేతరుల గుండెల్లో రైళ్లు, సుమారు 80 మందికి పైగా అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. గతంలో కానిస్టేబుల్ సంబంధించి కూడా చూసుకుంటే మనకు నకిలీ బోనఫైడ్ తోటి ఉద్యోగాలు పొందిన వారిని గుర్తించి అయితే తీసేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దీనికి సంబంధించి చూసుకుంటే నాగర్ కర్నూలు జిల్లా నల్లమల్ల ప్రాంతంతో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాలో పలు జిల్లాల నుంచి స్థానికేతరులు ఉన్నప్పటికీ దొడ్డిదారిన హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలలో ఫేక్ బోనఫైడ్ సర్టిఫికెట్ సృష్టించి ఉద్యోగాలు సాధించారన్న విషయం ఆలస్యంగా నల్లమలలో కలకలం రేపుతున్న విషయం తెలిసిందంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే 80 మందికి పైగా ఉద్యోగాలు హైదరాబాద్లో తీగలాగితే దీనికి సంబంధించిన విషయాలు బయటకు వచ్చాయంటూ వార్త చూసుకోవచ్చు. నాగర్ కర్నూలు జిల్లాతో పాటు వనపర్తి, గద్వాల, మహబూబ్నగర్, నల్గొండ జిల్లాలకు చెందిన దాదాపు 80 మందికి పైగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఉపాధ్యాయ మరియు పోలీస్ శాఖలో అయితే ఉద్యోగాలు పొందినట్టు తెలుస్తుంది. ఇంత పెద్ద మొత్తంలో అధికారులను సైతం బురుడి కొట్టించి చాలా సులభంగా ఉద్యోగాలు సాధించావు అన్న తృప్తి కొద్ది రోజులకే పటాపంచలు కావడంతో అలా తప్పుదారిన ఉద్యోగాలు పొందిన గుండెలలో రైళ్లు పరిగెడుతున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. విషయం బయటకు పొక్కడంతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో అంతర్మథనం చెందుతూ అసలు సూత్రధారుడు పట్టుపడకపోతే బాగుండేదని లోలోపల మదన పడుతున్నట్టుగా మనకు వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ 80 మందికి పైగా అయితే మనకు దొరకడం జరిగింది. సో దీనిపైన విచారణ కూడా చేయడం జరుగుతుంది. సో మనకు శాంపుల్గా అయితే ఒక బోనఫైడ్ కూడా ఇవ్వడం జరిగింది. కే సంగీత అంటూ మనకు దీనికి సంబంధించిన మొబైల్ నెంబరు, అదేవిధంగా అడ్రస్, డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనా ఈ విధమైన చర్యలకు పాల్గొంటే ప్రభుత్వ ఉద్యోగంలో రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా ప్రతిరోజు టెన్షన్గానే ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి నిజాయితీగా ఉద్యోగం పొందే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏ రోజు ఎవరు కంప్లైంట్ చేసినా కూడా మొదటి నుంచి చివరి వరకు ఎంక్వైరీకి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల ధర్నా అంటూ వార్త చూసుకోవచ్చు. దీనిలో భాగంగా మనం చూసుకుంటే వీరికి 18,000 వరకు వేతనం పెంచాలంటూ, అదేవిధంగా ఈఎస్ఐ మరియు పిఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలంటూ వీరైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ 2 లక్షలు కూడా వారికి ఇవ్వాలంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. సో అదేవిధంగా దీంట్లో చూసుకుంటే మనకు దాదాపుగా 15,000 వరకు వేకెన్సీ ఉన్నట్టయితే ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వస్తే మీకు వెంటనే ఇన్ఫర్మేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కొత్త ఇంజనీరింగ్ సీట్లు వద్దు, కోర్ బ్రాంచ్లను కాపాడుకోవాలి, ఏఐసిటికి లేఖ రాయనున్న సర్కార్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంత మంచి ఆలోచన మీద అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెకానికల్ కానీ సివిల్ కానీ ఇలా కోర్ డిపార్ట్మెంట్లకు సంబంధించి వీటి స్థానంలో కంప్యూటర్ సైన్స్ కోర్సును మాత్రం నియమించడం జరుగుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా వారి అవసరాలకు తగ్గట్టు డిమాండ్కున్న కోర్సును తీసుకొని కోర్ సబ్జెక్టులను కనుక తీసేస్తే భవిష్యత్తులో మనకు వీరికి సంబంధించిన ఇంజనీర్స్ దొరకడం కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వం ముందు ఆలోచన చర్య తీసుకొని ఇలాంటి అవకాశం ఇవ్వకూడదంటూ ప్రభుత్వం అయితే కొంత ఏఐసిటికి లేఖ రాయడం జరిగింది. సో మనకు ముందు ముందు ఇంజనీరింగ్ కాలేజీలు కనుక సొంత నిర్ణయాలు తీసుకుంటే ఇలా కోర్ బ్రాంచ్ లేకుండా ఓన్లీ డిమాండ్ ఉన్న కోర్సులు మాత్రమే తీసుకునే అవకాశం ఉంది. సో దీనిపైన కూడా కొంత ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆపడం అయితే జరిగే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాలు కేటాయించాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. తెలంగాణకు కేంద్రీయ విద్యాలయాలు కేటాయించాలని కేంద్ర విద్యాశాఖ మంత్రికి అయితే లేఖ రాయడం జరిగింది. ఇటీవల రాష్ట్రానికి 7 నవోదయ విద్యాలయాలు కేటాయించినందుకైతే ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదే సమయంలో రాష్ట్రానికి ఒక్క సెంట్రల్ యూనివర్సిటీ కూడా కేటాయించలేదంటూ కేంద్రీయ విద్యాలయాలతో పాటు నవోదయ పాఠశాలలు లేని జిల్లాలకు వాటిని కేటాయించాలంటూ కేంద్ర మంత్రి అయితే కోరడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికైతే మనకు ప్రస్తుతానికి 7 నవోదయ విద్యాలయాలు అయితే కేటాయించడం జరిగింది తెలంగాణకి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఓపెన్ 10th exam రాసిన కేసులో ఇద్దరికి ఫైన్ అంటూ వార్త చూసుకోవచ్చు. 10,000 చొప్పున జరిమానా, లేదంటే ఏడాది జైలు శిక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఓపెన్ 10thలో కూడా ఒకరికి బదులు మరొకరు రాయడం అనేది కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో కొంత ఓపెన్ 10th కాబట్టి కొంచెం చదువుకొని రాసే ప్రయత్నం చేయండి, ఈజీగానే పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒకరి కారణంగా ఇంకో రాయడంతో చదువుకునే వ్యక్తికి అయితే కొంత నష్టం జరిగిందని చెప్పుకోవచ్చు. ఒక ఏడాది జైలు శిక్ష అన్నా కానీ 10,000 రూపాయల ఫైన్ అన్నా కానీ ప్రభుత్వ ఉద్యోగాలకైతే అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే దోస్తు కటిఫ్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. డిగ్రీ ఆన్లైన్ అడ్మిషన్లకు సర్కార్ స్వస్తి చెప్పే యోచన అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. భారీగా మిగిలిపోతున్న సీట్లు, ముందే జాగ్రత్త పడుతున్న ప్రైవేట్ కాలేజీలు, దీంతో వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాత పద్ధతిలోనే ప్రవేశాలు, దోస్తుపై ఉన్నత విద్యామండలి మనోగతం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. త్వరలో ప్రభుత్వానికి నివేదిక. సో ఏదేమైనప్పటికీ దోస్తు కనుక తీసేస్తే విద్యార్థులకైతే కొంత నష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్నో డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ప్రతి డిగ్రీ కాలేజీకి అప్లై చేసుకోవడం, అదేవిధంగా ఎన్నో కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ప్రతి కోర్సుకు అప్లై చేసుకోవడం అనేది కొంత ఇబ్బందిగా మారుతుంది. సో కాబట్టి ఆన్లైన్ ద్వారా అయితే మనకు నచ్చిన కాలేజీలు, అదేవిధంగా మనకు నచ్చిన కోర్సులు ఆప్షన్ ఇచ్చుకుంటే ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది కాబట్టి ఈజీగా అవుతుంది. సో మరి ఆఫ్లైన్ విధానం అంటే ప్రతి కాలేజీకి వెళ్ళి తిరగాలి, ప్లస్ కాలేజీ యాజమాన్యం ఇష్టం ఉన్న స్టూడెంట్కే ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. సో మరి దీనిపైన కూడా ప్రభుత్వం కొంత ఆలోచించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా డిగ్రీలో కొత్తగా వైమానిక కోర్సు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో కొత్తగా డిగ్రీ స్థాయిలో వైమానిక కోర్సులు తేవాలని ప్రభుత్వం అయితే నిర్ణయించినట్టు ఉన్నత విద్యామండలి పేర్కొనడం జరిగింది. కోర్సు, సిలబస్, బోధనా సిబ్బందిపై చర్చిస్తున్నామంటూ పేర్కొనడం జరిగింది. నల్సార్ యూనివర్సిటీలో ఇప్పటికే ఈ కోర్సును ప్రవేశపెట్టారు. Aviation law and air management, security and defence law, space and telecommunication laws, maritime laws వంటి కోర్సుల్లో నల్సార్ యూనివర్సిటీ ఇప్పటికే నిర్వహిస్తున్నది. ఈ కోర్సులు అక్కడ అందుబాటులోకి వచ్చాయి కాబట్టి ఈ కోర్సులతో పాటు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతున్నాయంటూ ఉన్నత విద్యామండలి అయితే పేర్కొనడం జరుగుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ వస్తే సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఏవియేషన్ సంబంధించి ఇంట్రెస్టింగ్ ఉన్నవారైతే ఈ కోర్సులు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మేలో ఇంజనీరింగ్ సెట్ అంటూ వార్త చూసుకోవచ్చు. టీసీఎస్కు ఉన్నత విద్యా మండలి వెల్లడి. ఇంజనీరింగ్, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ కోర్సుల ప్రవేశానికి నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష సెట్ని అయితే ఎప్పటిలాగే మే నెలలోనే నిర్వహిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. కాకపోతే తదుపరి ప్రక్రియ అనేది వేగవంతం చేయాలంటూ కూడా మనకు ప్రభుత్వం అయితే దానికి తగ్గట్టుగా సన్నద్ధం అవుతుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే సంక్రాంతిలోగా VRO వ్యవస్థను పునరుద్ధరిస్తామంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే మీకు పూర్తి వీడియోతో అందుబాటులోకి తీసుకొచ్చాను. అదేవిధంగా చాలామంది టెస్ట్ ప్యాటర్న్ సిలబస్ గురించి కూడా చెప్పాలంటూ అడగడం జరుగుతుంది. సో దీనిపైన ప్రత్యేకమైన వీడియో అయితే ఈ రోజు కానీ రేపు కానీ మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. టెస్ట్ ప్యాటర్న్ కానీ సిలబస్ కానీ మనకు సిలబస్ ఏ విధంగా ఉంటుంది, వీటికి సంబంధించి పూర్తి అనాలిసిస్ అయితే మీకు వీడియో చేసి అందుబాటులోకి తీసుకొస్తాను. క్వాలిఫికేషన్ సంబంధించి కూడా ప్రధానంగా అయితే అడగడం జరుగుతుంది, దీనిపైన చర్చ కూడా జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్కి సంబంధించి మరికొన్ని పాయింట్లు చూసుకుంటే నిట్టు వరంగల్లో 56 నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 7 వరకు ఉంది. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో కూడా 4 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 19 వరకు ఉంది. అదేవిధంగా ఎన్ఎల్సీ లిమిటెడ్లో కూడా 588 అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 23 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.